హాయ్ అండి, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక కీలకమైన అప్డేట్ని అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన అప్డేట్ పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఏపీలో గ్రీన్ కో 35,000 కోట్లు పెట్టుబడితో మన రాష్ట్రానికి అయితే రాబోతోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం లేట్ చేయకుండా. ముఖ్యంగా గ్రీన్ కో కంపెనీ దేశవ్యాప్తంగా చూసినట్లయితే 1.5 లక్షల కోట్ల పెట్టుబడి అయితే పెడుతోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే చెప్పారు. అందులో చూసినట్లయితే ముఖ్యంగా ఏదైతే తెలుగు రాష్ట్రానికి సంబంధించి, అది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అయితే 35,000 కోట్లయితే రాష్ట్రానికే వస్తున్నాయని అయితే తెలిపారు ఆయన. అలాగే అది ఎక్కడని చూసినట్లయితే ముఖ్యంగా కర్నూలు జిల్లాలో నిర్మిస్తున్న సోలార్ పార్కును సందర్శించిన తర్వాత అయితే ఆయన అయితే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మనకి ఈ విధమైన కీలకమైన అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. అలాగే ఈ ప్రాజెక్ట్ చూసినట్లయితే మనకి దీనికి సంబంధించిన కంపెనీ అనేది మనకి 2800 ఎకరాల్లోని ఈ ప్రాజెక్టు దేశంలో అయితే మరో చోట అయితే లేదన్నట్లుగా కూడా మనకి వివరించారు. ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుందో దీనివల్ల లక్షల మందికి అయితే ఉపాధి లభిస్తుందట. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ ప్రాంతం పర్యాటక కేంద్రం కానుందని అయితే మనకి చెప్పారు. చూశారు కదా, ఏదైతే ఏపీలో గ్రీన్కో కంపెనీ ద్వారా మనకి 35,000 కోట్లు పెట్టుబడులు అయితే రాబోతున్నాయి, కేవలం మన రాష్ట్రానికే రాబోతున్నట్లుగా అయితే ఆయన వివరించారు. అంతేకాకుండా మొత్తం దేశవ్యాప్తంగా చూసినట్లయితే 1.5 లక్షల కోట్ల పెట్టుబడి అయితే పెడుతోంది ఈ గ్రీన్కో కంపెనీ. దీనికి సంబంధించిన సమాచారం వంటిది రిలీజ్ అయిన మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అటువంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందగలరని మర్చిపోకండి. ఇది ఇవాల్టి main important update. Pawan Kalyan గారు అయితే మనకి ఈ విధమైన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇది ముఖ్యంగా ఉపాధి కొరకు వెతుకుతున్న వారికి అయితే లక్షల మందికి, అంతేకాకుండా వేలు కాకుండా లక్షల మందికి అయితే ఉపాధి లభించబోతోంది. భవిష్యత్తులో ఈ ప్రాంతం పర్యాటక కేంద్రంగా కూడా మారబోతున్నట్లుగా మనకైతే ఈ విధమైన ముఖ్యమైన సమాచారం అన్నమాట. ఇది ఏదైతే ఏపీ ముందంజలో అయితే నడవబోతున్నట్లుగా మనకైతే ఈ విధమైన అప్డేట్ అయితే ఉంది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన అప్డేట్.